హాయ్ అండి, Aruna's World ఛానల్కు స్వాగతం. ఇవాళ నేను కంద చింతకాయ పులుసు చూపిందాం అనుకుంటున్నానండి. మా అమ్మ styleలో మా అమ్మ అయితే చాలా బాగా వండేదండి. ఇప్పుడైతే తీకంద వస్తుంది కానీ అప్పుడు దురదకందతోనే వండేవారండి. పిలకలేస్తుంది కదండి, అది దురదకంద అని అంటామండి. కొంచెం ఆరాలి, అది నైటే ఉడకబెట్టేసేదండి. ఇవాళ వండుతామనగా నైటే జామాకులేసి ఉడకబెట్టి అలా పక్కన పెట్టేసేది. తెల్లవారి అది వండేదండి. చాలా బాగా అయితే మా అమ్మ చాలా బాగా వండుతుందండి. చక్కగా మసాలా చింతకాయ పులుపు వేసి చాలా బాగా వండుతుందండి. చిన్నప్పుడు మమ్మల్ని అయితే చింతకాయలు ఏరుకురమ్మని, మాకు ఊరు చివర ఉంటాయండి చింత చెట్లు, 4 చింత చెట్లు ఉండేయండి. సైకిల్ వేసుకెళ్ళి ఏరుకుని వచ్చేసేవాళ్ళు. గొరసలు పులుసు ఒకటి అండి, చింతకాయ పప్పుచారు ఒకటి, చింతకాయ కంద ఒకటి. చాలా బాగా మా అమ్మ చాలా బాగా వండుతుందండి. ఆ స్టైల్లో నేను మీకు కంద చింతకాయ పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వీడియో ఇంకా లేట్ చేయకుండా చూసేయండి, సరేనండి.
ఉల్లిపాయలు కట్ చేసుకున్నానండి. ఒక 2 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. తక్కువగానే చేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకున్నాను. అదిగో చింతకాయలు కడిగి శుభ్రంగా ఉడకబెట్టుకోవాలండి. కంద అయితే అదిగో కట్ చేసుకున్నానండి, తీకంద మాల. అదే దురద కంద అయితే ఉడకబెట్టుకోవాలండి. అలాగే ఓ పక్కన బాండ్లు ఇదిగో వేడెక్కిందండి. ఇందులో ఇప్పుడు ఆయిల్ అయితే పోద్దాము. దీనికి గానుగ నూనె అయితే వాడుతున్నానండి. గానుగ నూనె ఆరోగ్యానికి మంచిదని అందరూ చక్కగా వాడుతున్నారండి ఇప్పుడు. అది ఎముక బలం కూడానండి గానుగ నూనె. చిన్నపిల్లలు ఎవరన్నా ఉంటే చక్కగా ఒంటికి పట్టించి స్నానం చేసే ముందు ఒంటికి పట్టించి స్నానం చేయండి, స్నానం చేయించండి. చక్కగా ఎముక పుష్టి అయితే అని అంటారండి. అలా నూనె వేడెక్కాక ఉల్లిపాయలు బాగా వేగనిద్దాము. ఉప్పు కూడా వేసానండి. ఉప్పు కూడా వేస్తే త్వరగా మగ్గుతాయండి ఉల్లిపాయ ముక్కలు. చక్కగా మూత పెడితే మగ్గుతాయి. ఇగోండి చింతకాయలు కూడా ఉడకబెట్టుకుంటున్నాను చూసారా, వెంటనే ఉడికిపోతాయండి చింతకాయలు, చక్కగా మెదిగిపోతాయి వెంటనే. అలాగే పసుపు కూడా వేసి వేయించి ఉల్లిపాయలు వేగాయండి. ఇందులో కంద ముక్కలు కూడా వేసుకుందాం. ఏవైనా దురద కందే టేస్ట్ బాగుంటుందండి తీకంద కన్నాను. కానీ దురద కంద దొరకనప్పుడు ఇంకా తీకందే వండుకోవాలి కదండి, మరి ఏం చేస్తాం. అందుకనేసి నేనైతే తీకందే తెప్పించానండి. కానీ దురద కందే టేస్ట్ బాగుంటుందండి. ఇదిగోండి చింతకాయలు అయితే ఉడికిపోయినాయి చక్కగా. ఇదిగో కారం వేసామండి. కొంచెం పులుపు ఎక్కువ కదండి, కారం ఎక్కువే పడుతుంది కంద పులుసుకి, కొంచెం ఎక్కువగానే వేసానండి. ఇవి 4 విజిల్స్ అయితే వేయిందామండి. ఒక కందకి 4 విజిల్స్ అయితే ఉడికిపోద్ది, 3-4 విజిల్స్ అయితే ఉడికిపోద్ది. ఈ లోపు చింతకాయ పులుసు అయితే తీసుకుందామండి. నేనైతే కొంచెం చింతకాయ పులుపు ఎక్కువగానే వేసానండి, ఎందుకంటే నాకు ఇష్టం అండి పులుపు అంటేనే. కావాల్సిన వారు చూసి సరిపడగా వేసుకోండి. పులుపు కారం ఉంటేనే కంద పులుసు బాగుంటుంది.
చక్కగా ఉడకనిద్దామండి. ఇందులో మసాలా లాస్ట్లో మసాలా వేసేయడమేనండి. అదిగోండి చింతకాయ పులుసు దగ్గరికి వచ్చింది కదండి. ఇప్పుడు మసాలా కూడా వేయాలండి. కూర అయితే రెడీ అయ్యింది. పచ్చి మసాలా అయితే వాడానండి నేను, యాలకులు అన్నీ వేసింది.
కంద చింతకాయ పులుసు ఎలా వండానో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనండి, కూర వండే విధానం అయితే ఇంతేనండి. అప్పుడైతే మా అమ్మగారు అయితే దాకలో వండేది, ఇప్పుడైతే నేను కుక్కర్లో త్వరగా అయిపోవాలని కుక్కర్లో అయితే చేశానండి. సరేనా అండి, వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.